నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
తాటిపాకలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. సీనియర్ నేతలు యనమల రాజేష్, గాడి రాజాబాబు, అంకవరెడ్డి రమేష్, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, వెలగా వెంకటకృష్ణారావులతో కలిసి ఇంటింటికి వెళ్లిన యనమల దివ్య మహిళలతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ 6 జనరంజకంగా ఉన్నాయని, బాబు షూరిటీతో పేదల బతుకుల్లో వెలుగులు నింపాయని తమ సంతోషాన్ని ఎమ్మెల్యే యనమల దివ్యతో కలిసి పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో సుర్ల అప్పలనాయుడు, సుర్ల రాంబాబు, పైల సూరిబాబు, సుర్ల నాని, సుర్ల నాగేశ్వరరావు, తుమ్మి నాగబాబు, సుర్ల సతీష్, సుర్ల రాజు, సుర్ల సురేష్, సుర్ల రాము, సుర్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మాది టీజే నగరం. నా పేరు సుర్ల అప్పలనాయుడు. నేను ఎప్పటి నుంచో పార్టీలో కొనసాగుతున్నాను. సీనియర్ నాయకుడు. గత 83 నుంచి కూడా టీడీపీ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నాను. అయితే ఈరోజు ఈ సుపరిపాలన అనే కార్యక్రమానికి యనమల దివ్యం గారు మా ఊరు ఇచ్చేశారు. వారు ఇక్కడికి ఇచ్చేసి డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరిని యోగక్షేమాలు అడుగుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ మీకు సక్రమంగా అందుతున్నాయో లేదని చెప్పేసి కనుక్కుంటూ అందరూ బాగా అందుతున్నాయి, చాలా బాగా ఉంది, మంచి ప్రభుత్వం, డిఎం గారు కూడా చాలా కష్టపడి చాలా చాలా బాగా చేస్తారని చెప్పేసి అందరూ చాలా సాటిస్ఫై అయ్యారండి. దీనికి గాడి రాజుబాబు గారు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ గారు, అందరూ తదితర నాయకులందరూ పాల్గొని ఈ కార్యక్రమంతో జయప్రదం చేశారు.
ఈ రోజు మా గ్రామానికి యనమల దివ్య గారు ఇచ్చేసారండి. కానీ ప్రతి ఇంటికి వచ్చి మమ్మల్ని అన్ని మీకు పథకాలన్నీ అందుతున్నాయా లేదా అని అన్ని అడిగారండి. మాకండి ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి తల్లి వందనం డబ్బులు పడ్డాయండి. 26,000 పడ్డాయండి. దీవెన పథకం కింద 2 బండ్లు మాకు వచ్చినాయండి. మాకు ఈ గవర్నమెంట్ వల్ల లాభం బానే ఉందండి. ఇది గవర్నమెంట్ చాలా వరకు మంచి బాగా చేస్తుందని, మాకు ముందు ముందు ఇంకా మంచి మంచి పథకాలన్నీ పెడతారని మేము ఆశిస్తున్నామండి. ఇది మంచి ప్రభుత్వం అండి. ఇలా ప్రభుత్వం కొనసాగాలని మేము కోరుకుంటున్నామండి.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.